అన్నారపు నారాయణ అనే నేను, మాది జేసీ కురువపల్లె, సుండుపల్లి మండలం. పూజారి వెంకటయ్య కుమారుడు పూజారి నాగన్న అనే అతను నాకు పోసు పాస్బుక్లు చేపిస్తానని అతను ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నాడు. ఎట్లా ఏమి నీవు పాస్బుక్లు చేయించుకున్నా, పట్టా చేయించుకున్నా, నువ్వు అట్లే ఉంటే ఎట్లా నువ్వు అని నన్ను ఇది చేసినాడు. అయితే ఎట్లా నాకన్నా నాకు పాస్బుక్లు చేపి నేను అడిగినాను. చేపిస్తానా, నేను సార్తో మాట్లాడతాను, మాట్లాడి నీకు చెప్తాలే అన్నాడు. ఆ తర్వాత ఒక నెల అట్లా గ్యాప్ తీసుకొని నాకు ఫోన్ చేసి నేను సార్తో మాట్లాడినా, నీకు పాస్బుక్లు నువ్వు ఎలిజిబిలిటీలోనే ఉండదు నీ భూమి, నీకు పాస్బుక్లు చేపిస్తానని నాకు చెప్పినాడు. అయితే ఎట్లా ఎంత అవుతుంది ఏమి నాకన్నా అని అడిగితే అరవై వేలు అవుతుంది అన్న అని చెప్పినాడు. సరే ఇంటికాడికి వచ్చినాడు. ఇంటికాడనే ఇరవై వేలు లెక్క ఇచ్చినాము. ఇరవై వేలు లెక్క తీసుకుని ఉన్నాక మళ్ళీ నాకు టైం చెప్పినా, నీకు టైం చెప్తా, ఎన్ని రోజులకి రెడీ అవుతాయో, నేను రెడీ అయినాక నీకు ఫోన్ చేస్తాను అన్నాడు. నాకు మళ్ళీ ఫోన్ చేసి నా రెడీ అయినాయి డబ్బులు రెడీ రెడీ చేసుకున్నావు ఏమని అడిగినాడు. ఇప్పుడు లేదు నాకన్నా ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు టైం ఇరా నాకు అని చెప్పిన. ఆ పదహైదు రోజులు ఇరవై రోజులు టైం తీసుకుని నేను మళ్ళీ ఫోన్ చేసి నాకన్నా డబ్బులు రెడీ అయింది ఎట్లా అంటే, రానా అయితే ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా ఉండా నేను అని రామన్నాడు. వాడికి మా భార్య, నేను, మా పిల్లోడు, చిన్న పిల్లోడు, మేము ముగ్గురం పోయి ఆ చింతమాని కింద డబ్బు తీసుకున్నాడు. అయితే మీరు పోండినా నేను డబ్బులు సార్ వాళ్ళకి ఇచ్చేసి నీ పాస్బుక్లు తెచ్చి మా నా ఇంటికాడ పోయి పెట్టుకో ఉంటా, కానీ నీ నా ఇంటికాడ పెట్టుకున్నాక నేను నీకు ఫోన్ చేస్తాను, నువ్వు అప్పుడు వచ్చి ఎత్తుకోపోనా నీ పాస్బుక్లు నీకు అన్నాడు. మళ్ళీ నాకు పాస్బుక్లు ఇచ్చినాడు. నాకు పాస్బుక్లు ఇచ్చిన తర్వాత నేను ఎత్తుకొని పోయి సంవత్సరము ఒకటిన్నర రెండేళ్ళు అట్లా ఇంట్లో పెట్టుకున్నా. ఇంకా మనకు ఆన్లైన్ అంతా అయిపోయింది కదా, మనం డబ్బులు ఇచ్చేసినాం కదా అనే ఉద్దేశంతో మళ్ళీ ఒకరోజు నాకు డౌట్ వచ్చి వీడు ఇట్లాంటివి చాలా చేస్తాడు మన మండలం సుండుపల్లి మండలంలో అనే డౌట్ వచ్చి నేను మళ్ళా ఒక ఈఆర్ఓ సార్ని అడిగినా, ఎట్లా సార్ నాకు పాస్బుక్లు అయినాయి ఏమో చూడండి సార్ అంటే, ఈ ఎందుకు ఎవరు నీకు ఇచ్చింది అంటే పలానా మనిషి అని చెప్పిన, ఈ నీకేదో మోసం చేసి డబ్బులు తీసుకొని ఈ మాదిరి చేసినారు, ఈ నీకు సెల్లవే అని సార్ చెప్పినాడు. మళ్ళీ నేను వాడిని అడిగినా, ఏమి నాకన్నా నాకు ఎందుకు ఈ మాదిరి మోసం చేసినావంటే, ఏంది నా నువ్వు చెప్పేది ఇదే అదే అని నన్ను బెదిరించినాడు. నేను భయపడి గమ్ము గమ్మున ఉండిపోయినా. మళ్ళీ వాళ్ళతో వీళ్ళతో మా ఊరు వాళ్ళతో ఫోన్ చేసి నా కథ తెలిసినో తెలియదు, నేను తొక్కేస్తా, ఏడ తొక్కుతానో ఆడ తొక్కేస్తాను, నన్ను ఇది అదే అని ఆడాడ చెప్పుకుంటూ వస్తున్నాడు అని నన్ను బెదిరించినాడు. నేను వాడిని భయపడి నేను అడక్కన గమ్మున ఉండిపోయినా. అట్లే ఇన్ని రోజులు జరిగింది. మొన్న ఒకరోజు ఈ రిజిస్టర్ ఆఫీస్ కాడ నేను జిరాక్సులు తీసుకుంటా అంటే ఆడికి వచ్చినాడు. ఆడ అడిగినా, ఏం రా ఈ పని చేసినావు నాకు, నాకంటా కూలి చేసుకుంటానికి ఈ పని చేస్తావు నువ్వు అంటే, నీ ఆడికి పోతాడు నీ నేను అవన్నీ నేను రెడీ చేసినా నీకు అన్నీ రెడీ చేసి ఇస్తానులే అని మళ్ళా ఇది చేసినాడు. మళ్ళీ ఆడాడ బెదిరిస్తున్నాడు నన్ను. నేను భయపడి వాడిని ఏం చేయలేక వాడిని ఏం అనలేక గమ్మున ఉండిపోయినా. నన్ను ఎస్సీ ఎస్టీ కేసు పెడతా పెట్టి నేను బుక్ చేపిస్తాను, నేను నాకు కథ వెళ్తాను బెదిరిస్తున్నాడు.
ఈ సుండుపల్లి మండలం నాది ఒకందే కాదు, మా ఊర్లో అంగ ముగ్గురు బాధితులు ఉన్నారు. అంగ ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, వాళ్ళకి ఏం చూపించలేదు. మా ఇట్లా కొందరు ఇప్పుడు తెలుసుకుంటా అంటే కేవుపల్లె, చిన్నమండము ఇవన్నీ కూడా ఈ బాధితులు ఎక్కువ ఉండారు అనేది నాకు తెలుస్తుంది. మన మండలంలోనే నూరు ఎనభై నుంచి నూరు లోపల ఉండారు బాధితులు అనేది నాకు తెలుసు. నేను కొంతమంది పేర్లు కూడా నాకు తెలుసు, నేను ఇప్పుడు చెప్పదలుచుకోలే. ఈ వీడియో చూసి వాళ్ళు ఏదన్నా వాళ్ళకు అవసరమైతే వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఏదన్నా ఇది చేసుకుంటే చేసుకుని చేసుకోమని నా పరిస్థితి, నా ఉద్దేశం కాడికి నేను దయచేసి నేను చెప్తుండా సుండుపల్లి ఎస్ఐ గారికి, సుండుపల్లి ఎంఆర్ఓ గారికి నన్ను దయచేసి న్యాయం చేయాలని నేను మీరు కోరుకుంటున్నా సార్. నేను బిడ్డల వాడిని.